మేము అభ్యంతర పెట్టిన రోజు, మా నాయకులు అభ్యంతర పెట్టిన రోజు నువ్వు మా వాళ్ళకి అండగా నిలబడకుండా నువ్వు రాజశేఖర రెడ్డి గారికి అండగా నిలబడి ఆనాడు పదవుల కోసం తెలంగాణ హక్కులను తాకట్టు పెట్టిందే ఈ చంద్రశేఖరరావు. ఇవాళ పద్ ఆ నలభై నాలుగు వేల క్యూసెక్స్ని ఎనభై వేల క్యూసెక్స్కి రా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వచ్చిన తర్వాత వీటిని పెంచడానికి ప్రయత్నం చేసిండు. ఇది పక్కన పెడితే తెలంగాణకు పూర్తిగా ఎడారిగా మార్చే Rayalaseema lift irrigation G O R T number రెండు వందల మూడు ఎన్నడొచ్చింది G O? Five five twenty five five yes G O number రెండు వందల మూడు ఫిఫ్త్ మే ట్వంటీ ట్వంటీ నాడు ఈ టెండర్ పిలిచిండ్రు. ఈ ఈ జీవో వచ్చింది. అంటే దాదాపుగా పర్ డే ఎయిట్ టీఎంసీని తొలగి తీసుకెళ్ళడానికి రాయలసీమకు
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
స్పష్టంగా Andhra Pradesh had issued G O R T number two two nought three dated five five two thousand twenty to take up Rayalaseema lift irrigation to draw ninety two thousand five hundred and ninety two cusecs, అంటే ఎయిట్ టీఎంసీ పర్ డే. ఎనిమిది టీఎంసీలు రాయలసీమ లిఫ్ట్ ద్వారా పోతిరెడ్డిపాడు పక్కనే ఇక్కడి నుంచి నీళ్లు తరలించడానికి F R L level seven ninety seven, అంటే కుండకు సైడ్ నుంచి బొక్క పెట్టలే, కుండ కింది నుంచి బొక్క పెట్టిండు. రాయలసీమలో ఎయిట్ థర్టీ ఫోర్ ఫీట్ లెవెల్లో నీటి నిల్వ ఉంచాలి అని అంటే ఏడు వందల తొంభై ఏడు ఫీట్ల దగ్గర, అంటే బురద కూడా తరలించకపోవడానికి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కు మే ఐదు రెండు వేల ఇరవై నాడు జీవో నెంబర్ రెండు వందల మూడు విడుదల జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఈ కార్యక్రమాలు చేపట్టిండు. దీనికంటే ముందు ఏ రోజు రా ఈయన ఇంటికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిండ్రు, ఆల్మోస్ట్ దానికంటే జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై నాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రగతి భవన్లో కేసీఆర్ను కలిసి పంచభక్ష పరమాణాలు తిని కృష్ణానది మీద జలాల మీద ఆరు గంటలు రివ్యూలు చేసి కేసీఆర్ గారే జీవోఆర్టీ నెంబర్ రెండు వందల మూడు రెండు వేల ఇరవై నాటిది రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కు ప్రగతి భవన్లో కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి కూర్చొని ఆరు గంటలు ఈ మొత్తం సాగునీటి ప్రాజెక్టుల మీద సమీక్ష చేసి రాయలసీమ లిఫ్ట్ ద్వారా పర్ డే ఎనిమిది టీఎంసీలు తరలించకపోవడానికి కేసీఆర్ అనుమతిచ్చిండ్రు. అంటే తెలంగాణకు ఇంకొక పిడుగు లాంటి వార్త రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్. తండ్రి పోతిరెడ్డిపాడు పొక్కబెట్టి నాలుగు టీఎంసీలు పర్ డే తరలించకపోతే కొడుకొచ్చి కేసీఆర్ ఇంటికే వచ్చి ప్రగతి భవన్లో, ప్రజల సొమ్ముతో కట్టిన ప్రగతి భవన్లో వీళ్ళిద్దరు పంచభక్ష ప్రమాణాలు తిని ఆరు గంటలు కృష్ణానది జలాల మీద చర్చలు చేసి రోజుకి ఎనిమిది టీఎంసీల నీళ్లు రాయలసీమ లిఫ్ట్ ద్వారా తరలించకపోవడానికి కేసీఆర్ అనుమతిచ్చి కేసీఆర్ ఇంట్లోనే ఆమోదం పొందిన జీవో జీవో రెండు వందల మూడు మీకు మే ఫిఫ్త్ రెండు వేల ఇరవై నాడు దీనికి ఆమోదం పొందారు. దాని తర్వాత దీన్ని టెండర్లు అయిపోయి దీన్ని పూర్తి చేసి దీన్ని అగ్రిమెంట్లు చేసే సందర్భం వచ్చినప్పుడు ఫిఫ్త్ ఆగస్టు రోజు రెండు వేల ఇరవై నాడు రివర్ మేనేజ్మెంట్ బోర్డు మీటింగ్ పిలిచింది. ఆ రోజు మీటింగ్కి పోతే ఈ టెండర్ అగ్రిమెంట్ జరగకుండా అభ్యంతరం పెట్టడానికి అవకాశం ఉండే.